తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు కోట్ల విలువైన సీఎంఆర్ పక్కదారి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో వెల్లడి. వచ్చే సంవత్సరం నాలుగు వేల తొమ్మిది వందల బడుల్లో యూకేజీ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రీ ప్రైమరీ విద్యను మరింత అందుబాటులోకి అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల విద్యాశాఖ అధికారు అధికారులతో నిర్వహించిన సమావేశంలో ప్రాథమికంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ సంవత్సరం వెయ్యి ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్య పేరిట యూకేజీ తరగతులను ప్రారంభించింది. వచ్చే ఏడాది నాలుగు వేల తొమ్మిది వందల పాఠశాలలు ప్రారంభించాలని నిర్ణయించింది. ఒక్కో పాఠశాలలో టీచర్ ఆయనను నియమిస్తున్నారు అని ఇన్స్ట్రక్ ఇన్స్ట్రక్టర్ ఆయనను నియమిస్తారు. అంటే మొత్తం ఇన్స్ట్రక్టర్ తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి చిన్న స్థాయి ఉద్యోగాలు దక్కు దక్కుతాయి. ప్రస్తుతం యూకేజీ నుంచి మాత్రమే తరగతులు వస్తు నడుస్తున్నాయి. అంటే నాలుగేళ్ల నిండిన వారిని చేర్చుకుంటారు. ప్రైవేట్ పాఠశాలల తరహాలో నర్సరీతో పాటు ఎల్కేజీని కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న డిమాండ్ కొందరు విద్యావేత్తల నుంచి వస్తుంది. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దశాల వారీగా పంచాయతీ పరిధిలోని ఒక పాఠశాల ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ తరగతి నుంచే పిల్లలకు ఇంగ్లీష్ మీడియం అందించాలి. సో రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఇక్కడ వచ్చే సంవత్సరం నాలుగు వేల తొమ్మిది వందల బడులు యూకేజీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఈ యూకేజీ విద్యార్థులకు ఇంగ్లీష్తోనే స్టార్ట్ చేయాలి. సో ఇది ఈనాడు. నాగర్ కర్నూలు సాక్షి చూద్దాం ఒకసారి. దేశభక్తికి చిహ్నం వందే మాతరం, వందే మాతరం గేయాన్ని ఆలపిస్తున్న కలెక్టర్ బాదావత్ సంతోష్. దేశ స్వతంత్ర ఉద్యమంలో జాతీయ సమైక్యత, ఆత్మగౌరవాన్ని పెంపొందించిన వందే మాతరం గేయం దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచిందని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతరం గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుక్రవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో కలెక్టర్ అధ్యక్షతన అదనపు కలెక్టర్ అమరేందర్, దేవసహాయం, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సామూహికంగా వందే మాతరం గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశ స్వతంత్ర ఉద్యమాన్ని స్ఫూర్తినిచ్చి ఇప్పటికీ జాతీయ గౌరవాన్ని, ఐక్యతను పెంపొందించి పెంపొందిస్తున్న వందే మాతర గేయాన్ని నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం నవంబర్ ఏడు తేదీ వరకు ఏడాది పొడవునా దేశవ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి పౌరుడిలో దేశభక్తిని మరింతగా పెంపొందించేందుకు దేశ చరిత్రలో వందే మాతర గేయం వందే మాతరం గేయాన్ని గల ప్రాధాన్యత చాటి చెప్పేందుకు గేయాన్ని గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా చేపడుతున్న వందే మాతరం సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, కలెక్టర్ సిబ్బంది పాల్గొన్నారు. దేశ రక్షణకు పాటుపడాలి ఎస్పీ. ప్రతి ఒక్కరూ దేశభక్తిని పెంపొందించుకోవడంతో పాటు.